ఫాలోవర్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు దసరా పండగ కాబట్టి, దసరా అంటే బతుకమ్మల పండగ. అందుకని చెప్పేసి మా ముగ్గురు అమ్మాయిలకి 3 బతుకమ్మలు అయితే పేర్చుదామని చెప్పేసి పూలన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. బంతి పూలు, తులసాకులు, అలాగే కొన్ని రకరకాల పువ్వులు అయితే సమకూర్చుకొని బతుకమ్మలు తయారు చేయడానికి నేను మా పిల్లలు కూడా సిద్ధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మేము బతుకమ్మలు అయితే ఎలా పేరుస్తామో చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా ముగ్గురు అమ్మాయిలకి 3 బతుకమ్మలు ఈ పువ్వులతో ఎలా బతుకమ్మలు అయితే తయారు చేసుకున్నామో చూడండి. అలాగే మా ఊర్లో బతుకమ్మ వేడుకలు ఎంత అందంగా జరిగాయో ఈ సంవత్సరం మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే బతుకమ్మలు అన్నీ కూడా మీకు చాలా అందంగా దర్శనమిస్తాయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నా ఫాలోవర్స్ అందరూ కూడా నేను వీడియోలు పెట్టట్లేదని చాలా వరకు తగ్గిపోతున్నారు. సరే, ఇప్పుడు దసరా సందర్భంగా అయినా ఒక వీడియో అప్లోడ్ చేద్దాము, ఈ రోజు నుంచి మళ్ళా వీడియోలు అయితే చేద్దామని అనుకుంటున్నానండి. దయచేసి మీరందరూ మళ్ళీ నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి. ఎందుకంటే మానిటైజేషన్ అయిన ఛానల్ని మూల పడేయడం అంటే కొంచెం బాధాకరంగా ఉంటుంది. అందుకని చెప్పి మళ్ళీ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరూ దయచేసి నా ఛానల్ని ఫాలో చేయండి. ఒక బతుకమ్మ అయితే పేరు చేశానండి. ఇది రెండో బతుకమ్మ పేరుస్తున్నాను. మా చిన్నప్పుడు అండి పూల కోసం, ఇప్పుడంటే డబ్బులు పెట్టి బంతిపూలు అవి కొనుక్కొచ్చుకుంటున్నారండి. మా చిన్నప్పుడు అయితే స్వయంగా మేము ఇంట్లో వేసుకొని అవే పూలతో పెట్టుకునేవాళ్ళం. ఇంకా పూలు సరిపోక చుట్టుపక్కల ఊళ్ళు కూడా పొద్దుటే పాములు తేళ్ళు అని చూడకోకుండా తెల్లవారుజామున 4 గంటలకే లేచిపోయి సైకిళ్ళు వేసుకొని మరి పూల కోసం వెళ్ళి అడవి అంతా తిరిగి కోసుకొచ్చుకునేవాళ్ళమండి. ఇప్పుడైతే ఇంటికాడుండి డబ్బులు పడేస్తే పూలు వచ్చేస్తున్నాయి. కానీ అప్పుడు ఆనందమే వేరండి. నేనైతే 3 బతుకమ్మలు పేర్చేశాను. ఇంకా ఈ బతుకమ్మల్ని తీసుకొని మా పిల్లలు
పట్టుకున్నా.
అక్కడే ఉండము,
అక్కడే ఉండు. వంగిపోతుంది పెదరికి, పిల్లకి పిల్ల పొంగిపోతుంది. అర్జుడు ముందు
తప్పు తప్పు. దాన్ని కూడా ఎత్తేయండి.
ఆగో చుట్టుకుంటుంది.
అమ్మో నీకు తగలలే వచ్చే రావే, మీరు తప్పుకోండి. ఆగండి, అక్క కూడా రాని.
పిల్లలు బతుకమ్మలు ఎత్తుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారండి. వీడియో క్లారిటీ లేదని ఏమీ అనుకోకండి. ఎందుకంటే మొన్న వర్షాలకి దగ్గరలో పిడుగుబడి ఇంట్లో వైరింగ్ అంతా కాలిపోవడం వల్ల చీకటిగా ఉంది ఇల్లు. దయచేసి ఏమీ అనుకోకండి. బయటికి వెళ్ళిన తర్వాత చాలా నీట్గా కనపడుతుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. తప్పకుండా మీ హెల్ప్ నాకు అవసరం అండి, ప్లీజ్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దానికి ఎన్ని పడతాయి అక్క పూలు? ఎన్నో పడతాయి అక్కడైతే. అందుకే అన్ని మిగిలిపోయినాయి.